VS3 ప్రేక్షకులకు నమస్కారం. సర్వే నెంబర్ 497లో లేఅవుట్ పర్మిషన్లు లేకుండా అక్రమ నిర్మాణాలు, పట్టించుకోని అధికారులు. నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండల కేంద్రంలోని బస్టాండ్ సమీపంలో గల సర్వే నెంబర్ 497లో షాపులకు గాని ఇళ్లకు గాని ఎలాంటి పర్మిషన్లు లేవు. అక్రమ నిర్మాణాలు చేపట్టారని బాధితులు చెబుతున్నారు. అధికారులను సంప్రదిస్తే మేము పర్మిషన్ ఇవ్వలేదని అంటున్నారు. కరెంటు డిపార్ట్మెంట్ వారిని అడిగినా కూడా మేము పర్మిషన్ ఇవ్వలేదని అంటున్నారు. కానీ అన్ని షాపులలో, ఇళ్లలో విద్యుత్ దీపాలు వెలుగు.
సార్, నా పేరు తుమ్మ చెన్నయ్య సార్. నా తెలకపల్లి విలేజ్ సార్, నాగర్కర్నూలు జిల్లా సార్ మాది. మా ల్యాండ్ కొరకని మేము భూదాన్ ల్యాండ్ అని మేము ఎంతో సార్లు కొట్లాడుతున్నాం సార్. కొట్లాడితే కూడా వాళ్ళ మీద కేసులు వేసి యశాతో కేసు చేయించి మా ల్యాండ్ కాడ రాకుండా చేస్తాం సార్. మాకు గ్రామ పంచాయతీ మా దగ్గర భూదాన్ డాక్యుమెంట్ దగ్గర మా దగ్గర ఉంది సార్. ఇంకోటి సార్, మా 19/1/95 కూడా కాస్త మా నాయనమ్మ కట్టింది సార్ మాకు. ఇంకోటి సార్, ఈ రిజిస్ట్రేషన్ కూడా 1985లో కూడా మాకు డాక్యుమెంట్ సార్, మాకు మా పేరు మీద ఉంది. వాళ్ళు 70 ఏళ్ళ పాట అయినప్పుడు 40, 84లో, 85 మా నాయనమ్మ ఎట్లా వస్తారు సార్ మా కాస్తులకు. ఇంకోటి సార్, మాకు ఆల్రెడీ గ్రామ పంచాయతీ కూడా మేము ఈ దీన్ని సందర్భంగా ఇచ్చిన పోతే గ్రామ పంచాయతీలో ఇవో కూడా దీనికి ఎలాంటి పర్మిషన్ లేకుండా ఏం చేయలే అని చెప్పి కూడా మాకు గ్రామ పంచాయతీలో మాకు నోటీసులు ఇచ్చింది సార్. ఇవి అట్లా కూడా వాళ్ళు కట్టుకున్నారు సార్. వాళ్ళు దాన్ని అడగనీకపోతే మా మీద కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నారు సార్ మమ్మల్ని. సార్, ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళు మొత్తం కట్టిన వాళ్ళు మొత్తం టీఆర్పీ ప్రభుత్వం వాళ్ళు సార్. వాళ్ళు 10 సంవత్సరాలు ఉన్నందుకు మమ్మల్ని ఎలాంటి మీకు రాకుండా వాళ్ళందరూ వాళ్ళే ఉండి మమ్మల్ని ఇబ్బంది ఇబ్బంది పెడుతూ ఆ అధికార పార్టీలో ఉండి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టి ఇక్కడ రాకుండా వాళ్ళ వాళ్ళ సెటిల్మెంట్లు వాళ్ళ పిల్లల్ని ఇక్కడ రాకుండా మేము చూసుకోవడం అని చెప్పి అధికార పార్టీ వాళ్ళు మొత్తం టీఆర్ పార్టీ ప్రభుత్వంలో అధికారులు అందరూ మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఇక్కడ రాకుండా వచ్చారు సార్. మళ్ళీ ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం సార్.